ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. ఒక్కసారి నీ బాబా చెప్పేది విను తల్లి, నీ మనసు కుదుట పడుతుంది. చూడు తల్లి, జీవితంలో ఉన్న కష్టాలకు సమస్యలకు పరిష్కారం మరణం కాదు. నీ కష్టాన్ని ధైర్యంగా ఎదిరించి దానిని గెలవాలి. గెలవగలను అనే నమ్మకాన్ని పెంచుకో. నీ నమ్మకమే నీ విజయానికి మొదటి అడుగు అని గుర్తించు. ఈ మొదటి అడుగు మాత్రమే కొంచెం కష్టంగా ఉంటుందమ్మా, మిగతా అంతా చాలా సులువుగా ఉంటుంది. ఎక్కడైతే చీకటి అలుముకుంటుందో అక్కడ వెలుగులు నింపడానికి నేను అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. నా బిడ్డలకు తోడు నీడగా నేనుంటాను తల్లి. నా బిడ్డవైన నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా సరే, ఎలాంటి సమస్యల్లో అయినా సరే, నేను నీకు తోడుగా ఉండి నీకు కావాల్సింది నీకు అందిస్తాను. దానికి నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నాపై నమ్మకంతో ఉంటూ నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టు. నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకొక ముఖ్యమైన విషయం చెప్పనా? బురదలో పుట్టినా కానీ కలువ పువ్వు దాని స్వభావం కోల్పోదు, దాని స్వచ్ఛతను కూడా వదులుకోదు. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ మంచిని, నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టకు. నీ పని నువ్వు చేసుకో. నువ్వు పూర్తిగా ప్రయత్నించినా కూడా ఓడిపోతే అప్పుడు నువ్వు నా దగ్గరికి తిరిగిరా. నా పూర్తి సహకారం నేను నీకు అందిస్తాను. అంతేకాని మధ్యలో వదిలేసి పారిపోయి వస్తే నేను నిన్ను చూసి చాలా బాధపడతాను తల్లి. కాబట్టి నమ్మకంతో నీ పనిని చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, కోపం వలన నీ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. పైగా ఆ కోపం వలన నీకు ఇంకా కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి.
కోపం, అహంకారం ఎప్పుడైతే నరనరాల్లో జీర్ణించుకుపోతుందో అది నీ జీవితాన్నే నాశనం చేస్తుంది. అందుకే తల్లి, ఎలాంటి కోపాన్ని కూడా నీ మనసులో నింపుకోకు. ప్రశాంతంగా నువ్వు చేసే పనిని నువ్వు చెయ్యి. నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం నేను చూపుతానమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగులో నీకు విజయాన్ని అందిస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నీకంతా మంచే జరుగుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు చెప్పినట్టు మన చుట్టుపక్కల వాళ్ళ మెప్పు కోసం వాళ్ళు ఎవరో ఏదో అన్నారని మన స్వభావాన్ని మార్చుకోకూడదండి. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకే చేయాలి. ఎప్పుడూ కూడా మంచిగానే ఆలోచించాలి, మంచిగానే ఉండాలి. గొప్పలకు పోయి తాహతకు మించిన పనులు లేదంటే చెడు పనులు చేస్తే దానివల్ల పూర్తిగా ఇబ్బంది పడేది మనమే. మనతో పాటు మన కుటుంబం కూడా ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, బాబాగారు ఏమంటారంటే, బురదలో పుట్టిన కలువ పువ్వు కూడా అది ఉన్నది బురదలో అయినా సరే దాని స్వభావాన్ని కోల్పోదు, అది మలినం అవ్వదు అని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి కలువ పువ్వులాగా తన బిడ్డలు ఉండాలని బాబాగారు కోరుకుంటున్నారు. అలాంటి వారిపై ఎప్పుడూ కూడా తన ఆశీస్సులు ఉంటాయని బాబాగారు తన బిడ్డలందరికీ కూడా తన మాటగా చెప్పారు ఫ్రెండ్స్. అంతేకాకుండా బాబాగారు మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని కూడా చెప్పారండి. ఎప్పుడూ కూడా కోపాన్ని మన అదుపులో ఉంచాలండి. ఎందుకంటే ఆ కోపం ఎక్కువైతే మన కష్టాలు తొలగకపోగా మరింత కఠినమైనటువంటి సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కోపంలో మనకున్న చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్కరించుకోలేకపోగా మరిన్ని సమస్యలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. అందుకే బాబాగారు తన బిడ్డలందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కోపం, ద్వేషం, ఈర్ష ఇలాంటివి మీ దగ్గరికి కూడా రానివ్వద్దని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరొక విషయం ఏంటంటే, మీరు ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు మీ పూర్తి ఎఫర్ట్స్ అనేవి ఆ పని మీద పెట్టాలండి. అంతేకాని సమస్యలకి భయపడిపోయి మధ్యలోనే ఆ పనిని వదిలేసి వెనక్కి వచ్చేయకూడదు. అందుకే బాబాగారు అంటున్నారు, నువ్వు పూర్తిగా ప్రయత్నించినా కానీ నువ్వు దాంట్లో ఓడిపోతే అప్పుడు నా దగ్గరికి తిరిగిరా, మిగతాదంతా నేను చూసుకుంటాను తల్లి. అంతేకాని ఆ పనిని మధ్యలో ఆపేసి మాత్రం వెనక్కి రావద్దు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ వంతు ప్రయత్నం మీరు పూర్తిగా చేస్తే తప్పకుండా అందులో విజయం సాధించి తీరుతారండి. మీరు విజయం సాధించేలా మన బాబాగారు తప్పకుండా మీకు ఆయన ఆశీర్వాదం అనేది మీకు అందిస్తూ ఉంటారు. ప్రతి బిడ్డ పైన కూడా ఆ తండ్రి ఆశీస్సులు ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.